రావు గారు ఇక్కడ హాజరైనటువంటి ఇతర మిత్రులందరికీ అందరికీ నా వందనం కొన్ని విషయాలని ఈ గతంలో ఇంతకుముందు ఒకసారి కూడా పక్కన ఒక డేలాంగ్ సెమినార్ జరిగినప్పుడు కొన్ని నేను ప్రస్తావించున్నాను బట్ వాటిని క్విక్గా కొన్ని చూసుకొస్తున్నాను ఇప్పుడు మనం రాజధాని నగరాలు అనేటువంటిది ఒక ప్రస్తావన వచ్చినప్పుడు మనం ఒక ఒక యాభై ఏళ్ళలో వంద ఏళ్ళలో వెనక్కి తిరిగి చూస్తే భారతదేశంలో పెద్ద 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 నగరాలు ఎలా అభివృద్ధి చెందినాయని చూస్తే కలోనియల్ టైం మనకు ఫ్రీడమ్ రాకముందు బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఓడరేవులు ప్రధాన నగరాలుగా ఎమర్జనాయి మీరు గమనిస్తే అటు చెన్నై కలకత్తా బాంబే పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచి ఇవి ఆ రోజుల్లో అతిపెద్ద నగరాలు ఎందుకంటే వాళ్ళకి ఈ నగరాలకి రైల్వే లైన్స్ వేసి మన రా మెటీరియల్స్ని వాళ్ళకి తీసుకెళ్ళడానికి వాళ్ళ నుంచి ఫినిష్డ్ ప్రోడక్ట్స్ ఈ ఇండియాలోకి తీసుకురావడానికి ఆ రోజుల్లో ఈ ఓడరేవులు ప్రధాన నగరాలుగా డెవలప్ అయినాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ కొత్త రాజధానిని నిర్మించుకోవాలని చేసిన కొన్ని ప్రయత్నాలు చండీగర్ భువనేశ్వర్ గాంధీనగర్ గుజరాత్లో గాంధీనగర్ భువనేశ్వర్ ఒరిస్సాలో ఇటీవల కాలంలో కొంత ప్రయత్నం జరిగింది నయా రాయ్పూర్ జార్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జార్ఖండ్ రాష్ట్రం వాళ్ళు రాంచీనే పెట్టుకున్నారు ఉత్తరాఖండ్ వాళ్ళు డెహ్రాడూన్నే పెట్టుకున్నారు తర్వాత ఏర్పడినటువంటి డివిజన్ అయినటువంటి చోట అమరావతి అనేది ఒక ప్రయత్నంగా ఇక్కడ జరిగింది ఈ పరిస్థితుల్లో మనం ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి పెద్ద నగరాలను చూస్తే ఢిల్లీ ఒక పెద్ద అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అందులో న్యూఢిల్లీ రాజధాని కలకత్తా నుంచి వెండిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు డెవలప్ చేసింది కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉండడం వల్ల ఈ ఇప్పటికి కూడా పాత ఓడరేవుల నగరాలు ఏదైతే ఉన్నాయో కలకత్తా ముంబై చెన్నై వీటికి ఢిల్లీకి వెళ్తే ఈ నాలుగు ఇప్పటికీ ఇండియాలో అతి పెద్ద నగరాలు ఆ తర్వాత శ్రేణిలో వచ్చేటివి బెంగళూరు హైదరాబాద్ అహ్మదాబాద్ మళ్ళీ ఇంకా వెరైటీ తగ్గుతూ వస్తాయి ఈ బెంగళూరు హైదరాబాద్ చూస్తే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ సిటీస్గా ఉండడము కేంద్ర ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక కేంద్ర స్థాయి సంస్థల్ని ఈ నగరాల్లో పెట్టడం మనం హైదరాబాద్ని చూస్తే బీహెచ్ఎల్ నుంచి ఐడిబిఎల్ నుంచి ఎన్నో రకాల సంస్థలు కనపడతాయి ల్యాండ్ విపరీతంగా అవైలబిలిటీగా ఉండడం హైదరాబాదులో ఆ రోజుల్లో కొన్ని రకాల సంస్థలు సరిహద్దులకి పాశ్చానో మన పశ్చిమ భాగం అన్నటువంటి సరిహద్దులకు దూరంగా ఉండాలని చెప్పేసి పెట్టడం ఈ కారణాల మూలంగా హైదరాబాదు బెంగళూరు దాదాపు సరిసమానంగా ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై మూడు యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా అవతరించే రోజుకే ఈ హైదరాబాద్ జనాభా దాదాపు ఒక ఇరవై పైనే ఉండింది తర్వాత ఇంక విపరీతంగా పెరిగింది మనం చూసినాం ఈ వీటిని తీసుకున్నప్పుడు కొత్త నగరాలను చూసినప్పుడు చండీగఢ్ కానీ భువనేశ్వర్ కానీ గాంధీనగర్ కానీ అహ్మదాబాద్ దగ్గరలోనే గాంధీనగరు ఏ ఒక్క నగరం కూడా ఒక పెద్ద నగరంగా ఎమర్చి కాల పంజాబ్ హర్యానాకు జాయింట్ క్యాపిటల్గా ఉంది చండీస్ ఛత్తీస్గఢ్ అవి రెండు అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఢిల్లీ నుంచి ఒక ఐదు గంటలే ప్రయాణం కానీ చ చండీగఢ్ జనాభా పెరగలేదు భువనేశ్వర్లో ఎయిర్పోర్ట్లో దిగిన వెళ్ళేటప్పటికి కటక్ వెళ్ళిపోతారు భువనేశ్వర్లో ఉండేది తక్కువ అహ్మదాబాద్కి దగ్గరలో గాంధీనగర్ వీళ్ళు ఎంత ప్లాన్ చేసి డెవలప్ చేసినప్పుడు కూడా గుజరాత్ ఇండస్ట్రియల్ స్టేటు ఇవన్నీ అయినప్పటికీ కూడా గాంధీనగర్ అనేది ఒక రాజధాని నగరంగా ఎమర్చి కాలేకపోయింది ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పెద్ద భారీ మెగా సిటీ అవసరమా అది సాధ్యమా దీంట్లోకి నేను శివరామకృష్ణ రికమెండేషన్ కమిటీ అన్నింటికి నేను వెళ్ళను గత పదేళ్ళుగా అమరావతి వ్యవహారం మీకు తెలుసు కానీ ప్రతి రాష్ట్రానికి తనకంటూ కొన్ని బౌళ భౌగోళిక రాజకీయ స్వరూపం ఉంటుంది దాని అనుకూలంగా ఆ రా ఆ రాష్ట్రంలో సిటీస్ ఎమర్జ్ అవుతాయి దాంట్లోకి వెళ్లే ముందు ఒక రెండు ఎగ్జాంపుల్స్ నేను అమెరికా నుంచి తీసుకుంటాను ఇది పెద్ద ఇంత పెద్ద నగరాల రాజధానిగా ఉండాలన్నప్పుడు అమెరికాలో రెండు పెద్ద రాష్ట్రాలు ప్ర ప్రపంచవ్యాప్తంగా తెలిసిన రాష్ట్రాలు న్యూయార్క్ రాష్ట్రం కాలిఫోర్నియా రాష్ట్రం అందరికీ కూడా బాగా అవి పరిచయం న్యూయార్క్ సిటీ ఏదైతే ఉందో అది న్యూయార్క్ రాష్ట్రానికి రాజధాని కాదు ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఆల్బెనీ అని న్యూయార్క్ నుంచి చాలా దూరం పైన ఉంటుంది ఒక చిన్న టౌన్ న్యూయార్క్ రాష్ట్రానికి రాజధాని న్యూయార్క్ సిటీ కాదు ఈ కాలిఫోర్నియా ఇది ఎంత పెద్ద రాష్ట్రం అది కాలిఫోర్నియా రాష్ట్ర ఆర్థిక శక్తి భారతదేశం కంటే ఎక్కువ ఈరోజు కూడా ఆ స్టేట్ పవర్ దాంట్లో దాంట్లో ఆ శక్తి ఉంది ఫర్ వాట్ ఎవర్ రీజన్ దాంట్లో ఉన్న రెండు పెద్ద నగరాలు ప్రపంచవ్యాప్తంగా తెలిసిన నగరాలు లాస్ ఏంజలీస్ ఫ్రాన్సిస్కో ఇవి రెండూ కూడా ఆ రాష్ట్రానికి రాజధానులు కాదు శాక్రమ్ ఎంతో ఒక చిన్న టౌను అటు ఫ్రాన్సిస్కోకి లోపలగా ఎక్కడో ఉంటుంది ఎంతో దూరం ఉండాలి పాయింట్ ఏంటంటే నిజంగా మీరు సంపద సృష్టించడానికి సిటీస్ అవసరము అనుకుంటే కొత్త సిటీస్ని ప్లాన్ చేసి దాని మీద ఆ రాష్ట్ర ఆర్థిక వనరులన్నిటిని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు ఈ రోజుల్లో ఒకవైపు పరిపాలన అంతా కంప్యూటరైజ్ అయిపోయింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది ఒక బటన్ నొక్కితే ఎంత ఎంతమంది కొన్ని కోట్ల మంది అకౌంట్స్లో డబ్బులు పడిపోతున్నాయి ఒక ఒక స్టేట్మెంట్ ఇస్తే టీవీలు ఇంటర్నెట్ సోషల్ మీడియా ద్వారా చేరిపోతున్నప్పుడు కొత్త ఉన్న రాష్ట్ర ఉ ఒక ఉన్న నగరానికి అదనంగా ఏమేమి చేస్తే అది పెద్ద నగరం అవుతుంది లేకపోతే అదనంగా ఆర్థిక శక్తిగా ఎదుగుతుందో చూడకుండా ఒక కంప్లీట్లీ న్యూ సిటీ వచ్చి అంత పెద్ద ఆర్థిక బలమైన సిటీ వచ్చిన ఉదాహరణలు మనకి ఇండియాలో లేవు బయట కూడా పెద్దగా లేవు స్మార్ట్ సిటీస్ అని కొన్ని వచ్చినాయి కానీ అవి ఏవి ఆర్థిక నగరాలుగా ఎక్కడ ఎమర్జీ కాల ఇది ఈ బ్యాక్గ్రౌండ్లో అమరావతిని చూసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి ప్రత్యేకతల్ని చూస్తున్నప్పుడు ఒకసారి మనం నేను లాస్ట్ టైం చెప్పుడు మ్యాప్లు అవి చూపించాను కానీ ఇంకొకసారి ఎప్పుడైనా అవసరం ఉండే మనం ఒకసారి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ని ఇట్లా చూసుకుంటే మూడు పెద్ద నగరాలు మన చుట్టూ ఉన్నాయి హైదరాబాద్ బెంగళూరు చెన్నై మూడు వైపులా కుడి వైపు ఈస్ట్ వైపున మనకు సముద్రం ఉంది సో ఈ మూడు నగరాలను మించి ఇక్కడ నగరం అన్ అంత వసతులు కల్పిస్తే కానీ రాలేరు లేకపోతే బెంగళూరులో చెన్నైలో హైదరాబాద్లో ఉద్యోగం వస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు వస్తారు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఈరోజు వ్యాపారం ఎక్కడైనా చేయొచ్చు క్యాపిటల్ చేతిలో డబ్బులు ఉంటే ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు ఇక్కడే ఎందుకు వ్యాపారం చేస్తారు మా ఆంధ్ర రాష్ట్ర రాజధాని కాబట్టి ఆంధ్ర పెట్టుబడిదారుడు దాడు ఎవడు ఇక్కడికి వచ్చి డబ్బులు పెట్టడు ఎక్కడ లాభం వస్తుందో ఎక్కడ వ్యాపారం చేయడానికి అనుకూలంగా ఉంటుందో అక్కడికే వెళ్తాడు ఎవరైనా చేతిలో డబ్బులు ఉంటే ఇక్కడ ఎందుకు వచ్చి పెడతారు సో మూడు పెద్ద నగరాలు మన చుట్టూ ఉన్నాయి వాటిని మించి అవకాశాలు ఇది కల్పించగలగదా కలుగుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ కల్పించడానికి అవకాశం లేదు ప్లస్ మనకు చూస్తే ఈ ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక మంచి సానుకూలమైనటువంటి పరిణామం ఏంటంటే ఒక పదహైదు సిటీస్ అంటే విశాఖపట్నం విజయవాడ మెట్రోపాలిటన్ సిటీస్ అంటారు పది లక్షల పైన జనాభా ఉన్న సిటీస్ ఇది కాకుండా ఐదు లక్షలకి ఇరువైపులా జనాభా ఉన్న సిటీస్ దాదాపు పన్నెండు సిటీస్ ఉన్నాయి ప్రధాన జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నీ మీరు రాజమండ్రి కాకినాడ గుంటూరు నెల్లూరు కడప కర్నూలు తిరుపతి ఇట్లా ఒక డీసెంట్రలైజ్డ్ సిటీ నెట్వర్క్ అనేది చాలా రాష్ట్రాల్లో ఇండియాలో లేదు ఇప్పుడు తెలంగాణకు ఒకే సిటీ నెక్స్ట్ సిటీ వరంగల్ ఇంకపోతే నిజామాబాద్ ఈ మూడే కరీంనగర్ కూడా చాలా చిన్న టౌన్ మూడు లక్షల జనాభా ఉన్న టౌనే ఆంధ్రప్రదేశ్కు అది ఒక పెద్ద అవకాశం ఒక డీసెంట్రలైజ్డ్ అర్బన్ సిస్టమ్ మంచిగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి సిటీస్ మనకు చాలా ఉన్నాయి ఇవి కాకుండా అదనంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి వెసులుబాటు పదమూడు ఓడరేవులు మనకు తీరం వెంబడి ఉన్నాయి అందులో కొన్ని నడుస్తున్నవి కొన్ని ప ప్రపోజ్డ్ పోర్ట్ పోర్ట్ సిటీస్ ఐదు ఫంక్షనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో చాలా రాష్ట్రాల్లో లేవు తెలంగాణ అయితే ఒకటే హైదరాబాద్ అన్నిటికీ విశాఖపట్నం విజయవాడ పెద్ద ఉన్నంతలో పెద్ద ఎయిర్పోర్ట్స్ అనుకుంటే కర్నూలు రాజమండ్రి కడప మూడు ఎయిర్పోర్ట్సు ఈరోజు ఫంక్షనింగ్లో ఉన్నాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ ఉన్నవాటిని డెవలప్ చేసుకుంటే సంపద అవే సృష్టిస్తాయి వాటిలో మౌలిక వసతులు పెంచడము గవర్నెన్స్ పెంచడము మున్సిపాలిటీస్ మున్సిపల్ కార్పొరేషన్సు ఆ పొలిటికల్ కల్చర్ మున్సిపాలిటీ ఫంక్షన్ అయ్యేటువంటి పొలిటికల్ కల్చర్ని పెరిగితే నీకు ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి చాలా డీసెంట్రలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి ప్రతి ఈరోజు బీహెచ్ఎల్ లాంటి ఫ్యాక్టరీని పెట్టే అవకాశం లేదు ఎక్కడ ఎంతసేపు ఐటీ టవర్లు చూపించుకోవడం దాని తప్ప ఒక పెద్ద ఇంతకుముందే మాట్లాడుతున్నాం పెద్దలు శోభనరేశ్వర గారితో ఈ రాష్ట్రానికి కావాల్సింది అగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ నేను ఒక ఐదేళ్ళుగా నాలుగేళ్ల క్రితం రిటైర్ అయినాను అంతకుముందు వన్ ఇయర్ నుంచి ముందే ప్లాన్ చేసి కడప జిల్లా ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఇందులో రాజంపేట దగ్గర మా పల్లెలోనే ఎక్కువ టైం గడుపుతున్నా కొంత వ్యవసాయంలో చేస్తున్నా కావాల్సింది ఆగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ దాని గురించి మాట్లాడు మాట్లాడితే ఏఐ ఇంకేదో నేను దానికి తర్వాత వస్తాను సో ఇంత అవకాశాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధాన నగరం చుట్టూ మొత్తాన్ని మైండ్ సెట్ ఫస్ట్ మైండ్ సెట్ అది అమరావతిని ఈ స్థాయిలో డెవలప్ చేయకపోతే ఆంధ్రాకు భవిష్యత్తు లేదు అనేటువంటి పద్ధతుల్లో ప్రజల్ని బ్రెయిన్ వాష్ చేయడము దాన్ని ఏమాత్రం విభేదించినా విమర్శించినా ఇంకా నువ్వు ఆంధ్రాకు వ్యతిరేకవి లేకపోతే అభివృద్ధి వ్యతిరేకివి ఇంకొంచెం పైకి వెళితే దేశ ద్రోహివి ఇవి ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ట్రెండ్ మరి ఎందుకు ఇంత డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ చేసుకునే ఒక వైజాగ్ ఒక నెల్లూరు ఒక విజయవాడ కర్నూలు కడప తిరుపతి ఎందుకు ఇవి టాప్ క్లాస్ ఫైనాన్షియల్ సెంటర్స్ ఎకనామిక్ సెంటర్స్ కాకూడదు అంటే వాటి మీద ఇంట్రెస్ట్ లేదు ఎందుకంటే కొత్తది మొదలుపెట్టి మీడియా ద్వారా బ్రెయిన్ వాష్ చేస్తే ఆ దాని నుంచి మొదలుపెట్టి కొన్ని వేల ఎకరాలు భూముల్ని కాజేయాలి అంటే నేను కాజేయాలనే పదం వాడుతున్నా ఎందుకంటే కొంత అభివృద్ధి జరుగుతున్నందులో భూములు కాజేయాలంటే ఇవన్నీ మాట్లాడాలి లేకపోతే నేను ఒక ఒక ఐదు వందల ఎకరాల్లోనూ వెయ్యి ఎకరాల్లోనూ మంగళగిరి దగ్గర ఇప్పుడు పదేళ్ళుగా మనకు మన వెలగపూడి నుంచే నడుస్తూ ఉంది అనుకుందామండి ఏం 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 కొంబలు మునిగిపోయినాయి రాష్ట్రానికి వెలగపూడి రాజధానిగా ఉంది కదా నేను అమరావతి రాజధాని అన్ను మీరు గుంటూరు బస్ స్టాండ్లోకి వెళ్ళి అమరావతి బస్ ఎక్కండి ఎక్కడికి వెళ్తారు మీ జిల్లానే కదా పక్కన పక్కన మీ జిల్లా అంటే గుంటూరు బస్ స్టాండ్లోకి వెళ్ళి అమరావతి బోర్డు చూసి ఆర్టీసీ బస్ ఎక్కండి ఎక్కడికి వెళ్తారు ఆ అమరావతికి వెళ్తారు ఆ అమరావతి చరిత్ర అంతా వాడుకొని కొత్తగా ఏర్పడిపోయేదానికి కూడా అమరావతిని పేరు పెట్టడం ఎట్లా నీతిమయం అవుతుందండి నేను గతంలో కూడా ఇదే వేదిక మాట్లాడినా పార్టీ నాయకుల ముందే ఒకవేళ పేరు పెట్టగలను కొత్త అమరావతి అని పెట్టాలి ఎందుకంటే ఒకే జిల్లాలో ఒక ఇరవై ఐదు కిలోమీటర్లో ఉన్న ఒక హిస్టారిక్ టౌన్ని చరిత్రను వాడుకొని ఆ పేరే పెట్టుకోవడం ఇస్ ఎథికల్ యూ మే ఇట్ న్యూ అమరావతి నయా రాయ్పూర్ అంటున్నారు వాళ్ళు కొత్త ఢిల్లీ అంటున్నాం గాంధీనగర్లో కంప్లీట్గా అహ్మదాబాద్ కొత్త అహ్మదాబాద్ అనకుండా గాంధీనగర్ అని పెట్టుకున్నారు సో కొత్త అమరావతిని పెట్టండి లేదు దీనికి ఎందుకో రాజకీయ పార్టీలు కూడా పెద్దగా స్పందించలే దీని మీద జగన్ ఉన్నప్పుడు మార్చుకొని ఉండొచ్చు ఆయన ఆ టైంలో ఆయన టైం అంతా అట్లా వేస్ట్ చేసుకుని వెళ్ళిపోయినాడు సో ఇప్పుడు ఏంటంటే దీనికి అంతా ఒక ఇమేజ్ బిల్డింగ్ ఆ ఇమేజ్లో మీకు గ్రాఫిక్స్ ఒక పాత్ర టీవీల పాత్ర ప్రజల పాత్ర అని మనం చూసినాం ఎందుకంటే పెద్ద ఎత్తున భూములు గుంజుకోవాలంటే అది అవసరం ఓకే ఇప్పుడు మరి ఉన్న అమరావతి పరిస్థితి అంటే మీకు తెలుసు వాటి నేను మీకే బీకే తెలుసు ఇప్పుడు కొత్తగా అదనంగా నలభై యాభై వేల ఎకరాలు అమరావతి రెండో దశ అంటూ మాట్లాడుతున్నారు మరి మరి మొదటి దశ ఏమైందండి రైతులకు ప్లాట్లు ఇచ్చినారా లేకపోతే రోడ్లు వేస్తున్నారా రైతులకు ఇచ్చిన ప్లాట్ల మీద కనపడదు కానీ మరి కొత్తగా నలభై యాభై వేల ఎకరాలు తీసుకుని ఏం చేయడానికి ప్రొఫెసర్ అమితాబ్ కుండు అని మా పిహెచ్డి ప్రొఫెసర్ జేఎన్యూలో ఢిల్లీలో ఆయన అర్బన్ ఎక్స్పర్ట్ ఇండియాలో నోన్ ఎవరిని అడిగినా అర్బన్ ఇష్యూస్ మీద అర్బన్ ఎక్స్పర్ట్ అంటే ప్రొఫెసర్ అమితాబ్ గుండు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది మేము మేమింతకుముందుది అమరావతి మీద కొన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఆయన తీసుకొచ్చినాం ఆయన కావాలని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అనుకూలంగా మాట్లాడే టైప్ కాదు వాళ్ళ ఇండిపెండెంట్ థింకింగ్ వాళ్ళకుంది తీసుకెళ్ళినాం నేనే నా కార్లోనే తిప్పిన తర్వాత విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ కూడా పెట్టించా ఆ నిడమరు దగ్గర అయితే మల్లెపూలు కోస్తున్న చోట గంటసేపు కూర్చొని అసలు మల్లెపూలు రోజుకు ఎన్నిసార్లు కోస్తాడని చాలా వివరంగా కూడా ఆయన మేము ఎన్నోసార్లు దారిని పోయినా దారిని తిరిగినా కానీ అడగనన్ని వివరాలు ఆయన ఆ ఇరవై నిమిషాల్లో అక్కడ వాళ్ళని అడిగి అంతా తర్వాత నాలుగు ప్రధాన పాయింట్స్ ఆయన ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఏంటంటే మొత్తం అభివృద్ధిని చోట కేంద్రీకరించడం ఒక సిటీ మీద కేంద్రీకరించడం ఎస్పెషలీ రీజనల్ ప్రాంతీయ విభేదాలు ప్రాంతీయ అసమానతలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక నగరం మీద అంత పెద్ద ఎత్తున కేంద్రీకరించడం మంచిది కాదు అనేది ఒకటి రెండు సింగపూర్ దుబాయ్ లాంటి నగరాలని మనం ఇక్కడ నిర్మించాలంటే వాళ్ళు పెట్టిన దానికంటే ఇరవై రెట్లు ఎక్కువ మనకు ఖర్చు అవుతుంది సో అది భావ్యం కాదు మొత్తం రాష్ట్ర వనరులన్నింటినీ తీసుకెళ్ళి ఒక చోట పెట్టడం మూడు ఆ సిటీస్ డిజైన్స్ అవి మనకు సూటబుల్ కాదు మనకున్న కండిషన్స్ వేరియస్ మన ఎకానమీ మన ఫార్మింగ్ మన లైఫ్ వీటిలో వీటిని దృష్టిలో పెట్టినప్పుడు ఆ సిటీస్ యొక్క డిజైన్స్ ఆ మోడల్స్ మనకు పనికిరావు నాలుగో పాయింట్ ఆయన చెప్పింది ఏదైనా కేంద్ర ప్రభుత్వాలు కొన్ని కమిషన్స్ వేసినప్పుడు అభిప్రాయం శివరామకృష్ణ కమిటీ గురించి మారుతున్నాడు ఆ కమిషన్లు ఏం చెప్పింది ఏమైంది దాని మీద ఒక అసెంబ్లీలో కానీ ఎక్కడ ఏమీ చర్చే జరగకుండా వాటిని తిరస్కరించడం అనేది మంచి సాంప్రదాయం కాదని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది సరే లాస్ట్లో నేను ఇది ఐదు నిమిషాలు ఇవ్వండి సరే ఇన్ని జరగాలి అంటే మీకు జనాభా ఉండాలి కదా మెగాసిటీ అవుతుంది రైల్వే స్టేషను లేదా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రేపు ఆర్థిక సంపద దృష్టి అంతా జరుగుతుందంటే ముందు ఇక్కడ మనుషులు ఉండాలి కదా ఇక్కడ మనుషులు ఎక్కడి నుంచి రావాలండి హైదరాబాద్ పెరిగినట్టు అమరావతి పెరుగుతుందా కొత్త అమరావతి నేను అమరావతి అన్ను కొత్త అమరావతి పెరుగుతుందా ఓకే ఉదాహరణకు భారతదేశంలో ఓవరాల్గా చూస్తే జనాభా పెరుగుదల తగ్గుతూ ఉంది అందులో కేరళ తర్వాత మొదట మొదటిసారిగా ముప్పై ఏళ్ళ క్రితం నుంచే కేరళ నంబర్ వన్ భారతదేశంలో జనాభా తగ్గించింది స్థూలంగా జనాభా తాగకపోయినా పెరుగుదల రేటు తగ్గుతూ వచ్చింది సెకండ్ ఆంధ్రప్రదేశ్ థర్డ్ సెకండ్ తమిళనాడు థర్డ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత ఏరి రాష్ట్రాలు ఈరోజు అంత ఎంతో జనాభా పెరిగేది ఒక ఐదారు రాష్ట్రాలు ఉత్తరాదినే అక్కడ కూడా నెమ్మది నెమ్మదిగా తగ్ తగ్గుదల మొదలైంది ఈ జనాభా తల పెరిగినప్పుడు ఈరోజు ఒక్కరికంటే సెకండ్ చైల్డ్ వాళ్ళు ఎంతమంది ఎంత తక్కువ మంది కనిపిస్తున్నారని మనకు మనకు తెలిసిన వాళ్ళే ఎంతోమంది సింగిల్ చైల్డ్తో సరిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే కృష్ణా గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాల్లో జనాభా పెరుగుదల బాగా తగ్గిపోయింది మిగిలిన జిల్లాలతో పోల్చుకుంటే నేను ఇంతకుముందు దాంట్లో నేను అన్ని డేటా కూడా ఇచ్చినాను కానీ ఇప్పుడు అంత వివరాలు లేకి వెళ్ళాను అర్బన్ గ్రోత్ అంటే సిటీస్ పెరిగే గ్రోత్ చూస్తే యావరేజ్గా ఒక జస్ట్ ఒక ఉదాహరణకి ఎందుకంటే అమరావతి సిటీ కదా సిటీనే పెరగాలి కదా ఇప్పుడు విజయవాడ గ్రోతే చాలా స్లో మనం పది లక్షల జనాభా నుంచి ఇది పదహైదు లక్షల జనాభా కావాలంటే చాలా చుట్టు ఉన్న వాటిని కలుపుకోవాలి సిటీలు పెద్ద పెరిగింది లేదు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు దశాబ్దం డికేడల్ గ్రోత్ అంటాము అంటే పదకొండు నుంచి ఇరవై ఒకటిలో మన జనాభా లెక్కలు జరగల కాబట్టి జరిగిన పెద్ద తేడా ఉండదు ఒక్క దశాబ్దంలో ఆ ద భారతదేశంలో జరిగినటువంటి యావరేజ్ అర్బన్ గ్రోత్ ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ సిటీస్ పెరిగిన రేటు అంటే వంద మంది రెండు వేల ఒకటిలో ఉన్నారు అనుకుంటే నూట ముప్పై ఒకటి నూట ముప్పై రెండు మంది రెండు వేల పదకొండులో ఉన్నారు యావరేజ్ సిటీస్లో ఇది ఆంధ్రాలో రాయలసీమ తెలంగాణ కోస్ట్లాంధ్రం చూస్తే అంటే ఉమ్మడి దీంట్లో రాయలసీమలో నలభై మూడు పాయింట్ ఆరు శాతం టౌన్స్ ఎక్కువ ఫాస్ట్గా పెరిగినాయి రాయలసీమలో ఉన్నటువంటి టౌన్స్ తెలంగాణలో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం నెక్స్ట్ కోస్తాలో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతం అంటే రాయలసీమలో కంటే తెలంగాణ కంటే చాలా తక్కువ కోస్తాలో టౌన్స్ పెరిగేటువంటి తీరు అంటే టౌన్లోకి వచ్చేవాళ్ళు కానీ తక్కువే వచ్చి స్థిరపడేవాళ్ళు మైగ్రేషను టౌన్లో ఉన్నవాళ్ళు జనాభా పెరిగేది తక్కువే ఇది మనకు ఉన్నటువంటి డెమోగ్రాఫిక్గా ఉన్నటువంటి సిచ్యువేషను దాంట్లో ఈ మూడు జిల్లాల్లో ఇంకా తక్కువ తగ్గిపోయింది జనాభా పెరిగేటువంటి రేటు మరి నీకు అమరావతికి ఎక్కడి నుంచి రావాలండి యూపీ బీహార్ నుంచి పనిచేయడానికి వస్తారు జార్ఖండ్ నుంచి మీకు ప్రాజెక్టు కడుతుంటే మరి ఇక్కడ స్థిర నివాసం ఉండడానికి లక్షల సంఖ్యలో మైగ్రేషన్ రావాలి స్థానిక జనాభా పెరగదు మనకు అర్థమైపోతూ ఉంది అంత లక్షల సంఖ్యలో జనాభా వస్తుందా ఇక్కడికి హైదరాబాద్కు వచ్చినట్టు హైదరాబాద్కు ప్రతి గ్రామంలోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి విలేజ్ నుంచి మైగ్రేషన్ జరిగింది కొన్ని దశాబ్దాల పాటు జరిగింది ఆ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐటీ యుగం స్టార్ట్ అయ్యే రోజుకే హైదరాబాద్ జనాభా నలభై లక్షలు ఆ తర్వాత అదనంగా పెరిగింది ఓకే సిఆర్డిఏ ఫ్యాక్ట్ బుక్ అని ఒకటి రిలీజ్ చేసినారు కొన్నేళ్ల క్రితం వీళ్ళు దీనికంటే ముందు మళ్ళీ నేను గతంలో మాట్లాడినది మీకు గుర్తు చేయడానికి తెనాలి లోక్సభ ఈరోజు ఎవరన్నా ఉ ఏమైందో గమనించగలరా అండి ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు తెనాలి లోక్సభ సీటు ఒకటి ఉండేది అని ఒక ఇరవై ముందుకు వెళ్ళండి ఈరోజు తెనాలి లోక్సభ సీటే లేదు అంటే నలభై రెండు నియోజకవర్గాలు ఒక రాష్ట్రం యూనిట్గా తీసుకుంటే జనాభా ఎక్కడ పెరిగిందని ఉంటే తెలంగాణ రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్లో తల్ల తనాలి అదృష్టం అయిపోయింది మరి నలభై రెండులో ఒకటి కావాలి కాబట్టి హైదరాబాద్లో మల్కాజ్గిరి కొత్త పార్లమెంట్ నియోజకవర్గం వచ్చింది లోక్సభ నియోజకవర్గం జిహెచ్ఎంసీ ఏరియాలో పదకొండు అసెంబ్లీ సెగ్మెంట్స్ కొత్తగా వచ్చినాయి ముందు అంత పోల్చుకున్నప్పుడు ఇక్కడ నీకు జనాభా లేదు కాబట్టే పోయింది మరి నువ్వు కొత్తగా ఎక్కడి నుంచి తీసుకొస్తావు లక్షల మందిని ఇక్కడికి ఇది జనాలకు చెప్పరు ఊరికనే జనాలు మీరు జనా పిల్లలని కనండి కనండి అని చంద్రబాబు నాయుడు అంటే కంటారా మీ ఇంటితో మొదలు పెట్టొచ్చుగా ఒక పిల్లవాడు యువకుడే కదా ఇప్పుడు ఏ ఏం ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ ఏమన్నా అంటే ఉత్తరాది రేపు పార్లమెంట్ డిలిమిటేషన్లో ఉత్తరాదిలో వాళ్ళకి అది కాదు వీళ్ళది ఇక్కడ అమరావతికి వచ్చే జనాభా లేరని ఆయన ఎవరికో ఎప్పుడో చర్యల్లో ఎక్కిచ్చారు మీరు గతంలో కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆయన పవర్లో ఉన్నప్పుడు కూడా లాస్ట్ వన్ ఇయర్లో చాలా మాట్లాడాడు దీని గురించి అప్పుడు పార్లమెంటు నియోజకవర్గాలు డిలిమిటేషన్ అజెండాలు అంతగా ప్రామినెంట్గా లేదు మీడియా డిస్కషన్లో వన్ ఆర్ నన్ అంటున్నారు ఇప్పుడు విద్యను వైద్యాన్ని అత్యంత దుర్మార్గంగా ప్రైవేటైజ్ చేసి ప్రభుత్వ రంగంలో ఉన్న విద్యను వైద్యను నాశనం చేసి ప్రజలు పిల్లల తల్లిదండ్రులు ఒక పిల్ల పిల్లవాడిని చదివించుకోవాలంటే ఒక ఖరీదైనటువంటి వ్యవహారం చేసి పిల్లల్ని కనండి అంటే బుద్ధి ఉండొద్దండి అదే అంటాను కాన్షియన్స్ అనేది ఉండొద్దు మనిషికి ఎనీవే సో నీకు మీకు అమరావతికి పక్క నియోజకవర్గం అవుతుందిగా లోక్సభ నియోజకవర్గం తెనాలి అమరావతి ప్రాంతంలో సిఆర్డిఏ లోపలే వస్తుంది మరి తెనాలి లోక్సభ నియోజకవర్గమే ఎగిరిపోతే ఈరోజు కొత్తగా యానిజ్ చేస్తా మనుషుల్ని లాస్ట్ సిఆర్డిఏ వాళ్ళు ఒక ఫ్యాక్ట్ బుక్ రిలీజ్ చేశారు కొన్ని కొంతకాలం క్రితం దాని ప్రకారం సిఆర్డిఏ ఏరియా సిఆర్డిఏ ఏరియా అంటే చాలా పెద్ద ఏరియా ఆన్ పేపర్ దాదాపు రెండు జిల్లాల్లో చాలా ప్రాంతాలను కలిపేసిన ఏరియా రెండు వేల ఒకటిలో ఈ జనాభా ఎంత అంటే యాభై రెండు పాయింట్ నాలుగు లక్షలు రెండు వేల పదకొండులో అదే జనాభా అదే ప్రాంతం సిఆర్డిఎ లిమిట్ జనాభా యాభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షలు అంటే పెరుగుదల ఎంత అంటే సంవత్సరానికి ఒకటి పాయింట్ ఒక పర్సెంట్ సంవత్సరానికి పెరిగింది అది తక్కువ లెస్ దాన్ రీప్లేస్మెంట్ సంవత్సరానికి టూ పర్సెంట్ పెరిగితేనే నీకు అంటే ఇద్దరు తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు ఇద్దరు అనుకుంటే ఇద్దరు వస్తున్నది రీప్లేస్మెంట్ అంటారు అంతకంటే రెండు గంట తగ్గిందంటే నీకు పదేళ్ళు ముందుకు పోతారు కింద సరిపడా జనాభా ఉండరు యువత అనేది పాయింట్ సో నీకు పదేళ్లలో సిఆర్డిఎల్ఈ ఏరియాలో పెరిగిన జనాభా గట్టిగా ఆరు లక్షలు చిల్లరే అంటే ఒకటి పాయింట్ ఒకటి శాతం వీళ్ళు దీన్ని ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చే రోజుల్లో స ఇప్పుడు ఒకటి పాయింట్ ఒకటి శాతం ఉన్న యాన్యువల్ సంవత్సరం గ్రోత్ ఆరు పాయింట్ ఆరు శాతానికి పెరుగుతుంది అంటున్నారు ఎంత అబద్ధం ఇది ఫైవ్ టైమ్స్ పెరుగుతుందా సంవత్సరానికి సిఆర్డిఏలో ఏముందని పెరుగుతుంది లోకల్ పీపుల్కి ఇంట్రెస్ట్ లేదు పిల్లలు కావాలని మైగ్రేషన్ వస్తే నీకు చేయడానికి లేబర్ వచ్చేవాళ్ళు మైగ్రేట్ అవుతారు కానీ ఇక్కడ ఇంకేముందని వస్తారు సో ఇట్లా ఫాల్స్ ప్రొజెక్షన్సు మిస్లీడింగ్ ప్రొజెక్షన్సు అబద్ధాలు దీన్ని నిరంతరం మీడియా ద్వారా ప్లే చేయడం ద్వారా ప్రజల మైండ్స్ని దీన్ని దీన్ని వ్యతిరేకించడమే ఒక నేరంలాగా ప్రజలు మైండ్స్ని మలసడము లేకపోతే ప్రజల దృష్టిలో వ్యతిరేకించే వాళ్ళని విమర్శించే వాళ్ళని వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అనేటువంటి ముద్ర వేయడం ద్వారా వాళ్ళు కొనసాగిస్తున్నారు వచ్చే రోజుల్లో మరి అదనంగా కావాలనేటువంటి నలభై యాభై వేల ఎకరాలని మీరు ఇప్పుడు గట్టిగా అడ్డుకోకపోతే ఇంకా అది మొత్తం వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు రైతులు పడిన బాధల కంటే రెట్టింపు బాధలు వీళ్ళు పాడాల్సినటువంటి రోజులు వస్తాయి ఈ ప్రాజెక్టులని బోగస్ ప్రాజెక్టులు కొత్త ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే ఈ రైల్వే స్టేషన్ అనేది స్పోర్ట్స్ సిటీస్ అనేటివి ప్లస్ ఇది ఈ మెట్రో ఇవి వాటిని ఏ మేరకు అడ్డుకొని నగరాన్ని నగర పరిసరాలను కాపాడుకుంటారనేది మీ చేతుల్లోనే ఉంది థ్యాంక్ యూ